మామిడి కింద
ఆ ముక్కు పుల్లాలేస్తా మామిడి కింద నల్ల మామిడి కింద, నిన్ను ముద్దుగా ఏలుకుంటా మామిడి కింద నల్ల మామిడి కింద.
మామిడి కింద నల్ల మామిడి కింద
ముద్దుగా ఏలుకుంటా
మామిడి కింద నల్ల మామిడి కింద
ఆ ముక్కు పుల్లాలేస్తా మామిడి కింద నల్ల మామిడి కింద, నిన్ను ముద్దుగా ఏలుకుంటా మామిడి కింద నల్ల మామిడి కింద.
మామిడి కింద నల్ల మామిడి కింద నీకు ముందుగా ఏలుకుంటా మామిడి కింద నల్ల మామిడి కింద
ఆ కళ్ళ కడియాలవాయ మామిడి కింద నల్ల మామిడి కింద, నా కాలెంతో చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద.
కళ్ళకడాలవాయ మామిడి కింద నల్ల మామిడి కింద కాలేతో చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద
ఆ కళ్ళ కడియాలు ఇస్తా మామిడి కింద నల్ల మామిడి కింద, నిన్ను కన్నె పిల్లోలేనుకుంటాను మామిడి కింద నల్ల మామిడి కింద.
కళ్ళకడాలవాయ మామిడి కింద నల్ల మామిడి కింద పిల్లోనే ఏలుకుంటా మామిడి కింద నల్ల మామిడి కింద.
అపరంగా దాశలు కొత్త చీర కట్టుకున్నారు వాళ్ళు ఉండేది కొత్తరాల పట్టమైనా వాళ్ళు కచేర ముందుకెళ్ళి రారా అయ్యా వాళ్ళు కూడా పోతూ ఉంటారే రారా.
ఆనాడు మాత్రం అనగానేమి చూసినావా మరి అటువంటి కొత్తరాల పట్నంలా కచేరి మీద కూర్చున్నాడు తన సూర్య మహారాజునే.
రావే చెల్లె.
మా రాజు ఏలుతున్నాడమ్మా రామా. రాజువేల రాజు మాత్రం తన సూర్య మహారాజు అట్లవే దాసులను కళ్ళ చూసిండే అమ్మా. ఆ దాసులు మాత్రం
గజ్జు అనిపిస్తాను.
దాసులారా,
ఓ
కానీ నా చీర మంచుకుని నా చీర మంచుకుని ఉంటారు. కొత్త చీరలు కట్టుకో. ఎటు ఎక్కడే చీరలు
ఓయా మేము దొంగతనం చేయలే.
అమ్మ ఎక్కడే
ఓ నా సీరే సువర్ణ రంగు బద్మాష్ కొంగు.
నువ్వే బదమాసి లేకపోంటివి.
అంతేనా?
నా చీర పాలిచ్చే చీరే.
ఎన్ని లీటర్లు ఇస్తాను?
ఇంకా సీర పాలిస్తారా అయ్యా?
ఏ గట్ల కాదు, పాలిస్టర్ చీర అంటాను.
ఈ సీర ఎక్కడంటే మీ దొంగతనం చేయలేదయ్యా.
మరి ఎక్కడే?
మీ అన్న అమర సింగు మహారాజు, మీ వేనే అమరావతి, వాళ్ళ గర్భాన చక్కని బిడ్డ పుట్టిన బిడ్డలారా మీరు ఉండే కొత్తరాల పట్ల చిన్నప్పటికీ చెల్లి నా ఇంటికాడ మీరు దాచరికని చెప్తాళ్ళు కానీ మాకు మనిషికో సీర జాగ్రత్త పెట్టిందయ్యా. నిన్న ఇరవై ఒకటి అయింది. మీ అన్న బిడ్డ పేరు ఆత్మగల్లది ఆత్మారాణి అని పేరు పెట్టిల్లయ్యా.
అయ్యో ఈ చీరలు ఎక్కడియో కాదు, మీ అన్న మాత్రం అమరసింహరాజు, మీ వదిన ఆత్మరాణి అటువంటి చూసిన అమరావతి దేవికి బిడ్డ పుట్టింది. బిడ్డ పేరు ఆత్మరాణి దేవి బిడ్డ పేరు పెట్టుకున్నాడు. కొండంత పండగ చేసిండు. అయ్య ఊళ్ళో ఉన్న జనాల కన్నా దానాలు చేసిండు. పండగాడ మా కొత్త చీరలు పెట్టిండే నాకు. ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ధనసూర్య మహారాజు చెప్తే ధనసూర్య మహారాజు గుల్లెడు ఎగురుకు వెళ్ళు అన్నైనా మరి అమరసింగు రాజు అంటే ఎవరో కాదు, అమరసింగురాజు తోడ పుట్టిండో ఈ తన సూర్య మహారాజు. ఆనాడు అవ్వయ్య గర్భాన ఇద్దరు కొడుకులు పుడితే అమరసింగు నగరం అమరసింగురాజు ఏలుకుంటాండు. తమ్ముడా నువ్వు కొత్తరాల పట్నం ఏలుకోమంటే కొత్తరాల పట్నం నేను ఏలుకుంటాను. నాకు నలుగురు భార్యలు ఉన్నారు, ఇంద్రవతి, చంద్రవతి, నలిని, చెలిగురిని. నలుగురు భార్యలు వేసు నాకు సంతానం లేదు. వల్ల మా వదిన గర్భాన బిడ్డ పుట్టింది, బిడ్డ పేరు ఆత్మ అని పేరు పెట్టుకున్నాడు రాజు తన సూర్యరాజే. అమ్మా అన్ననాయన్నరారా నాయను అన్నా అమరసింగు మహారాజా,
అన్నా అమర్ సింగో మహారాజా,
అన్నా అమరసింగు మహారాజు,
అన్నా అమర్ సింగో మహారాజా.
ఇవాళ నీకు బిడ్డ ఉడితే మరి నేను పారని అనుకున్నావా? మా తమ్ముడు కొత్త పట్నం ఏలుకుంటాడు, మా తమ్ముని మతలావు చేస్తానని నాకు మతలావు చేస్తే నేను పండ కాడికొచ్చి నీ బిడ్డను ఎత్తుకొని నేను సంబరపడునే అన్నా. మనం ఒక తల్లి పిల్లలని నాన్నో
ఒక తల్లి పిల్లలవి నాయను
అన్నా అమరసింగు మహారాజా,
అన్నా అమర్ సింగో మహారాజా.
అన్నా నేను పుట్టినాక ఐదేళ్ళ నాడు అవేరారు మరణిస్తే నా తోడ ఉండే తమ్ముడని అన్నను అరిచేతులు నీళ్లు పోసుకొని మరి మొలకను పెంచినట్టు పెంచినవే అన్నా. నీకు ఆనాడు ప్రేమ అన్నా నాన్న,
ఆనాడు ప్రేమలన్నా నాయను
నా ప్రేమ లేడవాయే అన్నా అమరసింగు రాజా.
ప్రేమనాడు అన్నా అమర్ సింగో రాజా.
నీ తోడ ఊటిన తమ్ముని నేనుంటినో
తోడా పుట్టిన తమ్ముడు నేను
నేను అది రాకపోతే అన్నా అన్నా
ఈనాడికి రాకపోతే నాన్న
అన్నా నా తమ్ముడు బతకాల ఓ ఇంటోడు కావాలని నలుగురిని చేసి నాకు రాజ్య దేశం అప్ప చెప్పినావు. నేను నలుగురిని పెళ్లి చేసుకున్నా నాకు సంతానం లేకపోయేనే అన్నా. అన్నా ఏ పండుగ నాడు ఏ పాపోయం నాడు నన్ను మరవలేదు అన్న. నాకు మాత్రం వేసి రాలే తమ్ముడని పండుగ పబ్బాన నన్ను తీసుకుపోయి ఇంటికాడ అన్నా మనం ఇద్దరం ఒక్కడ కూర్చుండి అన్న తిన్నావు అన్నా. ఇవాళ ఈ తమ్ముడు నీకు మరిపెట్లే వచ్చనే అన్నా. సరే మా అన్న మొగోడు అమరసింగురాజు ఎన్ని పనుల మీద ఈ తమ్ముని మరిచిపోవచ్చు, కానీ నా వదిన అమరావతి దేవి గుణవంతురాలు బుద్ధిమంతురాలు. నేను చిన్ననాడు మాత్రం అనగానేమి నన్ను తా మరిది నోరు చూడలేదు, తమ్ము నోరే చూసిందే అవ్వా. నా వదిన కన్నా నీ నాదికి రాలేదా? మరి అయ్య మీ తమ్ముడు మాత్రం తన సూర్య మహారాజు కొత్తరాల పట్నం ఉంటాడు అని మా అన్నతో ఒక్క మాట చెప్పకపోతే వా వదినే అమరావతి దేవి.
నా వదిన రావే వదినే అమరావతి దేవి నా ఈ మరిది వదినే అదికి రాలేదా నాకు మాత్రం ఎత్త వదినే ఆ బిడ్డ. మరి అటువంటి ఆత్మరాణి దేవికి నేను పుట్టు పూసాలు పట్టు అంగిలు లేకపోదునా? నేను పేదోని అనుకున్నవా? గా పేదోనికి ఏంది మతలావు వేసేదని నాకు మతలావు వేయకుండా కొండంత పండు వేసిన ఆ బిడ్డ ఆత్మరానికి. నా అన్న రావే అన్న అమరసింగో రాజా ఈ తమ్మున్నన్నా ఎట్ట మనసి నావే
రాజా నీ తమ్మునన్న ఎంత మర్చినావే?
అటువంటి తొంభై ఆడవైన తోడు దొరకదన్నారు అన్నా. ఎనభై ఆడవైనా ఎన్ను కానరా అంటారే అన్నా. యా రాజుల్లా రాజు ధన సూర్య రాజు నా కళాకాల
రాజులా రాజా ధన సూర్య రాజా కళాకాల రావా పదిహేను రోజుతే కవలటి కళ్ళకు కవలే తిరుగుల తిరుగుల పీరాల కళ్ళ కచ్చిన
కంటి నీరు దిద్దే నా కవ్వలాంటి కళ్ళకు రవ్వలోనే తినుకోను తినుకులు నడిపినాడు నా కళ్ళకు వచ్చిన దుఃఖం నా కడుపు కద్దుకునే.
కడుపు కత్తుకొని.
అరే రే ఇవాళ మా అన్న మాత్రం ఏ ప్రణమీన పడి తమ్ముని మర్చిపోవచ్చు, మా వదిన మాత్రం అమరావతి దేవి మర్చిపోవచ్చు. వాళ్ళు మర్చిపోతే మాత్రం నేను దూరపోయినా నేను పోతే నా వదినద్దంటదా, నా అన్నద్దంటాడా? నేనే పోతాను అనుకున్నాడే అమ్మా. బిడ్డ పేరు ఆత్మరాని పేరు పెట్టుకున్నారట. నా అన్న బిడ్డ అయితే నా బిడ్డ అయితే నేను వెళ్ళిపోయి నా అన్న బిడ్డను ఎత్తుకుంటాను అనుకున్నాడు. వెళ్ళిపోతాను అనుకో అడుగు ముందు పెట్టిండు. ఏ అమ్మో అడుగు ముందు పెట్టినప్పుడు అనుకున్నాడు, నేను ఒక్కరిని చదువుతూ ఇంటికాడ నాకు నలుగురు భార్యలు ఉన్నారు, వాళ్ళే చెప్పొద్దా? చెప్పకుండా మేము పోతే ఆడాలంటారమ్మా, చెప్పకుండా మేము దూరపోలేమని బాధపడరా వాళ్ళు? నా భార్య ఇంద్రవతి చంద్రవతి నరనిచ్చి నలుగురు భార్య ఉన్నారట. ఆ చీరకాడికి వెళ్ళి ఇంటికి పోయి నా భార్య తీసుకొని పోతున్నాను. రఘురమయ్య పోతే రఘురమయ్య పోతే
రాఘవ
రాను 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 భవనాల వేటికి
రాఘవ.
వచ్చినాడు
వచ్చినాడు రాఘవ.
వచ్చనా భవనాల వేదికైనా నలుగురా ఒక్కరా ఇద్దరా?
అబ్బా నీ పానానికి నలుగురు.
నా పానానికి నలుగురు. ఇంద్రవతి, చంద్రవతి, నళిని, చెలిని నొక్కుతాను.
ఆ.
ఏమండి వచ్చేసారా అక్కయ్యా?
వచ్చేసాను సార్.
ఏమిటి సిస్టర్?
అవ్వా అవ్వా సిస్టర్ రీల్ చూడలేదు
అయ్యో అందరు చూడదని అందరు నేను అక్కయ్య అని ముద్దు వెళ్తుంది అంటే ఎక్కిరితుడు అన్నట్టు,
సిస్టర్
ఎక్కిరి
మనిషిని ఎక్కిరితుడు అన్నట్టు.
నువ్వు దాన్ని అర్థాన్ని భాగవతం.
అక్క ఇవాళ ఆయన వాళ్ళ కానీ వాళ్ళ వచ్చిన ఎందుకు వచ్చినట్టు
చెల్లే సిస్టర్. ఎందుకంటే నన్ను కూడా నిమిషం ఉంటాడు మన ఆయనే, మన ఆయనే, మన ఆయన
మీ నాయన ఆయన ఎవరే? మన హస్బెండా?
ఆయన హస్బెండ్.
హస్బెండ్. నీకెందుకు సాని పొట్టిలంజ
అబ్బా
అయ్యో నువ్వు నువ్వు పెద్దదాని అయినా మించలే, అందరం నడవాలి మేము.
ఉంటే నాకు సాని ఉండాలి. అంటే మీరు అందరు నడితే ముగ్గురు నీ బతానా?
నీ మాట మించలే కానీ నేను పోయా ఏంది ముందు నేను పోయి తీసుకొస్తా.
మాట నడవాలి మరి. అబ్బో అద్దు, నీ ఇంటికి పెద్దదాన్నే, పన్నెండు ఆరున పెద్ద, పట్ట మంచాన్ని పెద్ద, అందరికన్నా పెద్ద నేనే కాబట్టి నేనే పోయి తలపేసేస్తా.
అదే నిన్ను చూస్తే భయపడతాను ఆయన మొన్నటి
అయ్యో అయ్యో నువ్వు అవతలేగానే పొట్టిలంజు.
అవి చూసిన ముచ్చట
నేను ఏమన్నాను ఇప్పుడు దాన్ని అరి అంటే అపురం అంటున్నా, నిన్ను చూస్తే భయపడతాను ఆయన.
అట్లే
అదే చేసుకోని తెలియదా?
మొన్న కాలు నిద్రలో కాలు వేసిన వాడు కదా నువ్వు.
ఆయనకు అలవాటు ఉన్నది, ఆయన కనుక్కొని ఆయన కనుక్కొని మీదలా
ఊకోరి
ఓ అక్కలారా, మీరు ఊకర, నేను చిన్నదాన్ని, నేను పోతాం.
అదే స్టైల్ పోతుంది అది.
నీ బాంచని బిడ్డు నిన్ను చేసుకునే కాంచే మనిషి గట్ల అవుతాడు.
అని ఇష్ట ఎందుకు
అది వరకు అది వరకు తీరుగానే ఉండే ఆయన.
అంత తడిపే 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 తడిపే
దీన్ని చేసుకునే కాంచి పూర్తిగా పూర్తిగా దివాళ్ళు తీసిన మనిషి.
రందిన
ఎందుకు
ఇక ఆశ కొట్టేసుకున్నాం, ఇంకా ఏమున్నది?
ఇక గద్దే మరి అంతే.
ఇక చూసుక ముడుతుడు ఆయనను. ఇంకేమైనా చేస్తారా ఆయన?
మీరు డక్క కొట్టి డొక్కు బండ్లు మీరు, నేను పోతా.
ఎవరు మేము డొక్కు బండ్లు అయినావా?
మీరు మీరు డొక్కు బండ్లే. నేను ఇడుకున్నా, వైరనుకున్నా, దెబ్బకున్నా, గుబ్బకున్నా, నేను అన్నిటికున్నా, పిక్క కణానుకున్నా, పెంచడానికున్నా, అన్నిటికున్నా నేను.
నేను వయసు కంటదుల్లా అది అది కంటే ఆరు కిలోల పిల్లలు పెడుతుంది అది.
అయ్యో
ఆరు
గాలిపదక్క పోయి ఆవిడ ఎత్తలేదా?
అయ్యో అయ్యో
ఇక నువ్వు అంక కట్ట కానీ ఉన్నావానే ఓ ఆ కుక్క అక్క.
ఇక తాగ రారి
నేను చంద్రవతి ఇంద్రవతి నళిని చెల్లి నా భర్త వచ్చిండు బయట విశ్వత్తనా గల్లున్నా గలవెల్లే కింద పుట్టిన తంగేడా మూలండి దర్వాజా ముందుగానే లేనా.
అయ్యో
నేను ఈడుగు పెద్ద వయసుకున్నావు, కరణనుకున్నావు, దెబ్బకున్నావు, గుబ్బకున్నావు,
నువ్వే సర్పంచ్ ఎగరాడుతుంది, నీ దగ్గర ఎగరాలేగా.
ఆడనక పదిరు కుడుతున్నట్టు.
అంతే.
అంతే.
ఇక మొగలండి ధనవాయ ఇక భర్త బయటికి వచ్చేనా.
దొరుకుతారే మనకి.
అయ్యా
అరే నీ ఇక్కడ అసలు ఆగదా రా
గడవదురా చెట్ల పోయి. అలాగే
ఓ అయ్యాలో అటువైపు వచ్చినావు కచ్చిరి కాడ దగ్గర నీ కళ్ళలో చెక్క.
రా. ఏ ముఖం తలక తలక్కుంటానే కదా అంతే.
మరి ఏందనుకున్నాను?
ఏమండి బుద్ధి
ఓ అయ్యా మొత్తం ఇలా కిలకిల నవ్వుతాను మొత్తము.
ఏమయ్యా సంబరంగా ఉన్నావేంది? నీకు ఇల్లు నీకు ఇల్లు కాలిపోయినంత పండుగ అయినట్లుగా.
అయ్యా
నీకేమెరికరా?
ఏందయ్యా?
ఆగో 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 నువ్వు
అబ్బాయి ఏమండి? చందమామ చందమామ చక్కని రానిరో, ఈ పండు వెళ్ళ నా పాడుగాను చీకటి కాదు.
ఆగో రా
చందమామ చందమామ చక్కని వాణివా, ఈ పండు వెన్నెల పాడుగాను చీకటి కానుగా. చందమామ చందమామ చక్కని రానిరా, ఈ పండు వెన్నెల పాడుగాను చీకటి కాదురా. చందమామ చందమామ చక్కని రానిరా, ఈ పండు వెన్నెల పాడుగాను చీకటి కానుగా. ఈత చెట్టు ఎక్కి నువ్వు ఇలా ఎకురా,
అగో చూసుకో.
నా ఇంట్లో మేల్కొని మానవులు ఎక్కురా. చందమామ చందమామ చక్కని రానిరా, ఈ పండు వెన్నెల పాడుగాను చీకటి కానుగా.
అయ్యా తాడి చెట్టు ఎక్కి నువ్వు తాళాలు ఎక్కురా.
ఆగు, నువ్వు నానే
అగో
ఆ తాడి చెట్టు ఎక్కి నువ్వు తాళాలు ఎక్కురా.
నువ్వు తల వేయకురా.
నా తల్లిదండ్రులు మేలుకొని ఉన్నారు, మానవులు ఎక్కురా.
చందమామ చందమామ చక్కని రానిరా, ఈ పండు వెన్నెల పాడుగాను చీకటి కానుగా.
అనగనగా ఢిల్లీ ఉంది, ఢిల్లీలోనే హోటల్ ఉంది, హోటల్లోనే టేబుల్ ఉంది, టేబుల్ మీద ప్లేట్ ఉంది, ప్లేటులోనే ఇడ్లీ ఉంది, ఆ ఇడ్లీ నేనే తినాలి, ఆ ప్లేటు నువ్వే కడగాలి.
అంటే అదే భారత అంటే ఇడ్లీ ఉంది, ఇడ్లీ నువ్వు తింటావు, నేను ప్లేట్ తిన్నాడు అన్న.
ఏయ్. ఏందండి ఎందుకు టైం కానీ టైంలో వచ్చేస్తున్నావు? ఎందుకండి ఎందుకండి టైం కానీ టైంలో వచ్చేస్తున్నావు?
వా
కానీ వచ్చినావు కదా, తింటావా ఉంటావా పంటావా పోతావా?
అవును వా అదేనా మాట్లాడు మొగాన్ని తింటా ఉంటావా పంటావా పోతావా అంటావు.
మరి ఆలయన
కానీ బావలారా ఎందుకు సంబరంగా ఉన్నావు నాదా? ఇవాళ మనతో యాళ్ళ కానీ యాళ్ళ వచ్చినామన్నావు. ఏమిటే బామలారా ఎందుకు మా అన్న మాత్రం అమరసింగు రాజుకు, మా వదిన మాత్రం అమరావతి దేవికి చక్కని బిడ్డ జన్మించిందట. మరి ఇరవై ఒక్క రోజు చేసిందట. ఇక నేను పోతానా?
అయ్యో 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 ఆయన త్యాగని పంట లేవుడే ఈ గజ్జలింగయ్యో.
గజ్జలింగ నా పేరు ఎందుకే
మరి ఏదయ్యా ఇప్పుడు మా అన్న బిడ్డ పుట్టిందట, ఇరవై ఒక్క వెళ్ళిందట, మా అన్న బిడ్డను చూడాలి అని పోతా అంటున్నావు.
పోతే
ఇప్పుడు నువ్వు పోతావు. మా అక్క ఇప్పుడు బాలంతాయే, మా అక్కకు అభివృద్ధి కావచ్చు, మంచాల బిడ్డ పండుకుంటుంది.
అంతే
బాలంత లేస్తుందా మంచాలకి వెళ్ళి?
నువ్వు మరిదివే.
నువ్వు మరిది అయితే వదిన మరిది కూడా మంచాల ఊరుకుంటారు ఎవరన్నా?
అంతే కూర్చోరు.
మరి నువ్వు మా అక్క మా అక్క దగ్గర పోయి వదిన నువ్వు ఎప్పుడు డెలివరీ అయినావు, నీకెన్ని కుట్లు పడ్డాయి, పెద్ద ఆపరేషనా చిన్న
ఎందుకు
అడుగుతావా నువ్వు?
ఆ పొలం ఎత్తుకొని ఇంత మాడకు పెడతావా?
నువ్వు కుళ్ళ అడుగుతావా, లేకపోతే పట్ట అంగి దొరుకుతావా?
మాట్లాడరాదు?
మేము మేము ఒక్కలేము ఉన్నామా?
నువ్వేమైనా తానం పోస్తావా?
అగో అది వస్తుంది, దానికి దాని వంతు ఎందుకు కొడుతుంది అది?
నువ్వేమైనా తానం పోస్తావా?
పోయ్యా నువ్వు
నువ్వు దుస్తావా? నువ్వు జడలేస్తావా?
అయ్యో మన బిడ్డకి ఇప్పుడు చేయలేకండి,
అయ్యో అట్లా సంబరానికే నువ్వు బొట్టు పెడతావా?
ఏ సమయం చూస్తారు అది అట్లా.
నువ్వు బొట్టు పెడతావా?
ఏ జిట్టి పూసలు పెడతావా, ఏ
చేస్తారు
కాళ్ళ కాళ్ళ కాళ్ళలు ఎత్తావా?
కళ్ళ కాటికే పెడతావా? ఇగో అట్లా కాదు, ఇగో ఆడల వందనం వేరే ఉంటుంది, మొగల వందనం వేరే ఉంటుంది.
ఏంది ఆడల వందనం ఎట్లా, మొగల వందనం ఎట్లా?
ఇక ఆడల వందనం అంటే ఇక పూల పళ్ళ కడుగు పోవాలి, ఇక సిగరెట్ ఇచ్చి కడుగు పోవాలి, ఇక రాత్రి అయితే కూర్చొని పెడతారు ఆడికి పోవాలి.
ఆహా
ఇక పెళ్లి కంటే మా ఇద్దరు కలిసిపోవచ్చు.
అంతే.
ఇక ఆడల వందనం ఇది. ఇక మొగల వందనం అంటే బావి కాడ గట్టు కాడ యుద్ధం అవుతుందంటే కట్టి పట్టుకొని ఉరకాలి, నా గట్టెట్లు ఎక్కినామని.
మరి
గా వరపోయే కాడికి పోవాలి, లడంటే పోవాలి, యుద్ధం అంటే పోవాలి, తాగుడంటే పోవాలి.
అంతే.
ఇది మొగళ్ళ వందనం. ఆడల వందనానికి ఎత్త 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 ఎత్త
మరి నీ అయ్య పోటట్లే నేను.
ఇగో నీకు మాతో రాబుద్ది కావాలనుకుంటే ఎడ్ల బండి కట్టు, ఆ బండి మీద నలుగురం ఊకుంటాం, నువ్వు ముంగట పగ్గలు పట్టుకున్నాడు. మీ నలుగురం బండిలో ఊకుంటావు, నువ్వు ముంగట పగ్గలు పట్టుకో ముంగన్నాడు.
అంటే నేను సాకలో నానే
అట్లయితే రా, లేకపోతే లేదు.
ఇక వెనకడ సాకలోళ్ళు బండి బండి కట్టుకుని పోతాంటే సాకడు ముందట పక్క కట్టుకుపోతాడు వెనకడ. అంటే అట్లా సాకలో నేను ఏ అట్లయితే అద్దు కానీ మీరు ఓరి
అట్లయితే రా.
ఏమండి ఏమండి
ఎమ్మెల్యే మాట్లాడుతూ వాళ్ళు కొడతాంటే నువ్వు చూసుకుంటూ ఉండాలి. మరి మొగని ఓడవద్దే, మన బావను ఓడవద్దు అంటలేదేందే?
ఏమండి మనం రేపు వెళ్ళిపోదాం, టుమారో వెళ్ళిపోదామండి.
టుమారమా
మన ఇద్దరం వెళ్ళిపోదాం రేపు, మనం బైక్ వెళ్ళిపోదాము.
మరి
నేను తోలుతానండి, నువ్వు వెనుక కూర్చోండి.
అదే
నేను బండి తోలుతా, నువ్వు వెనుక కూర్చో. ఈ పిచ్చిలంజలి అలా పోతారు కావచ్చు. అక్క నేను కూడా మీతో వస్తాను.
సరే అని మరి అమరసింహ ఆమె ధనసురే అనుకున్నాడు. మీరు పోయాల్సిన కన్నా అన్నబిడ్డ నేను చూస్తా మీరు రోమాన్తోటే.
సరే పోరి.
మరి మనం అటుగా పోతామా, మనకి ఏం తక్కువ అనేది, మనకేం తక్కువ అనేది, మన రాజ్యం లేదా, దేశం లేదా, బంగారం లేదా, ఎండి లేదా అని ఆ బిడ్డ దగ్గర పట్టు పట్టు అంగిలు పుట్టు కుసాలు కుట్టించుకున్నారు. మరి ఏలే ఉంగరాలు, మరి ఆ కాలు పట్టీలు, ఇట్టి పుసలు ఆ కారిగడ పట్టుకొని మా అక్క బిడ్డ అయితే మా బిడ్డ అయితే మా కొడుకు లేరు బిడ్డ లేరు ప్రేమ కానీ నలుగురు అక్క ఎలా అమరసింహ వెళ్ళిపోదామా?
మరి వెళ్ళిపోయి మా అక్క బిడ్డను చూస్తా, మా అక్క బిడ్డ మా బిడ్డ అని. అరే కామారెడ్డి కచ్చే రోడ్డు ఓ డ్రైవరయ్య కాల ఉంటది పోవా ఓ డ్రైవరయ్యా. ఆ వర్రెలాట వంపులాట ఓ డ్రైవరయ్య ఒరిగొరిగి తోలుకపోవా ఓ డ్రైవరయ్యా. ఆ కామారెడ్డి కచ్చే గొర్రెలాట గుంపులాట కామారెడ్డి కచ్చే రోడ్డు ఓ డ్రైవరయ్య కదలగుంట తోలుకపోవా ఓ డ్రైవరయ్యా.
వంపులాట ఒర్రెలాట కామరెడ్డి కచ్చేరోడా ఓ డ్రైవర్ కలకుండ నాలుగపోవు ఓ డ్రైవరయ్యా.
తెల్లగల్లు తాగినావా ఓ డ్రైవరయ్య చెవి కొద్ది తోలుకపోవా ఓ డ్రైవరయ్యా.
తెల్లగాలు తాగేనావా ఓ డ్రైవర్ ఎలికొద్ది నాలుగపోవు ఓ డ్రైవర్.
ఆ నల్లగల్లు తాగినావా ఓ డ్రైవరయ్య నవ్వుకుంట తోలుకపోవా ఓ డ్రైవరయ్యా.
నల్లగాలు తాగేనావా ఓ డ్రైవర్ నవ్వుకుంట నాలుగపోవు ఓ డ్రైవరయ్యా.
ఆ కామారెడ్డి వర్రెలాట వంపులాట ఆ కామారెడ్డి కచ్చే రోడ ఓ డ్రైవరయ్య కలగుంట తోలుకపోవా ఓ డ్రైవరయ్యా.
గచ్చరోడా వంపులాట ఒర్రెలాట కామరెడ్డి కచ్చేరోడు ఓ డ్రైవర్ కలకుండ నాలుగపోవు ఓ డ్రైవరయ్యా.
ఆ పొట్టిగా నేనున్నానని ఓ డ్రైవరయ్య పొందదార నీది మనసు ఓ డ్రైవరయ్యా.
పొట్టిగా నేనున్నా గానీ ఓ డ్రైవర్ ముందుగా నేనే మనసు ఓ డ్రైవరయ్యా.
ఓ పొట్టిదాని గట్టితనము ఓ డ్రైవరయ్య మంచం ఎక్కి చూడాలేవా ఓ డ్రైవరయ్యా.
పొట్టిదాని కట్టేతనము ఓ డ్రైవరయ్య మంచమెక్కి చూడాలేవా ఓ డ్రైవరయ్యా.
నలుగురక్క చంద్రవతి ఇంద్రవతి నెలనమ్మ చెల్లెనమ్మ సంబరపడుకుంటా మా నలు బిడ్డ అవుతుంది మా బిడ్డ అవుతుందని పట్టాంగిలు పుట్టు కుసాలు ఏళ్ళ కొంగురాలు చేతికి దిట్టి పూతలు కళ్ళ కాటిగా పట్టుకొని వాళ్ళు అమర సింగునవరామైనా ఓ డ్రైవరయ్య వాళ్ళు కూడా వస్తున్నారే ఓ డ్రైవరయ్యా.
అమరసింగు రఘురామయ్య ఓ డ్రైవర్ వాళ్ళు వచ్చినారే ఓ డ్రైవరయ్య.
వాళ్ళు ఇళ్ళ ముందుకైనా ఓ డ్రైవరయ్య వాళ్ళు ఏదో వస్తున్నారా ఓ డ్రైవరయ్యా.
లోగిల్లా ముందుకైనా ఓ డ్రైవర్ వాళ్ళు ఎర వచ్చినా.